ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 14వ వచనంలో అన్ని విషయములలో ఎదుగుదము. ఇంతకుముందు ఎలా ఉన్నాం? ఏ పరిస్థితులలో ఉన్నామో? అలల చేత కొట్టబడుతున్నాం. అంటే చిన్నపిల్లల వలె ఉన్నాం. అంటే అర్థం ఏంటి? ఎవరేది చెప్తే అది నమ్మే స్థాయిలో ఉన్నాం. ఏ బోధకుడు ఎలా చెప్తే ఆ విధంగా నడిచే స్థాయిలో ఉన్నాం. ఏ సంఘం ఏ విధంగా నడిపిస్తే అలా వెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఎందుకు దేవుడు తన స్వరూపంలోకి మార్చుకోవాలి అని అంటున్నాడు? ఎందుకు ఆయన స్వరూపంలోకి మార్చబడాలి అని అంటున్నాడు? సత్యమేంటో తెలుసుకోవాలి కాబట్టి. నీకు, నాకు, మనకు ఎవరికైనా కానీ ప్రామాణికము బైబిల్ అయి ఉండాలి. ఏ వ్యక్తి కాదు, ఏ పాస్టర్ కాదు, ఏ డాక్ట్రిన్ కాదు, ఏ సంఘము కాదు కదా. ప్రపంచంలో ఉన్న సంఘాలన్నీ కూడా క్రీస్తు వారి శరీరంలోని భాగాలైనప్పుడు, విశ్వాసులందరూ కూడా ఒకే శిరస్సును కలిగి ఉన్నప్పుడు, ఒకే తండ్రిని కలిగి ఉన్నప్పుడు కదా, ఒకే ఆత్మను కలిగి ఉన్నప్పుడు, ఒకే బాప్తిజం తీసుకున్నప్పుడు, ఈ విషయాలు నేను చెప్పట్లే. 4వ అధ్యాయం మీరు 4వ వచనం నుంచి చూస్తే, ఎఫెసీయులకు రాసిన పత్రికలోనే 4వ అధ్యాయం 4వ వచనం నుంచి ఇవే మాటలు మాట్లాడతారు. ఒకటే శరీరాన్ని కలిగి ఉన్నాం, ఒకటే ఆత్మ కలిగి ఉన్నాం, ఒకే దేవుణ్ణి కలిగి ఉన్నాం, ఒకే బాప్తిసం తీసుకున్నాం, ఒకే ఆత్మను కలిగి ఉన్నాం. ఎవరు? మనమందరము. మనమందరం అంటే ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ కూడా, అందరిది కూడా ఒకే విశ్వాసమే. అందరు కూడా ఒకే ఏకీభవించాలి విశ్వాస విషయంలో, క్రీస్తు వారిని గూర్చిన జ్ఞాన విషయంలో పరిపూర్ణత సాధించాలి, ఏకత్వం సాధించాలి కదా. అందరం ఒకే క్రీస్తు వారిని కలిగి ఉన్నప్పుడు మరి నా సంఘం గొప్పది, నా సంఘం గొప్పది, నా సంఘం గొప్పదని ఎందుకు వస్తున్నాయి? ఎందుకు గొడవలు వస్తున్నాయి? ఎందుకు డిస్టర్బెన్సెస్ వస్తున్నాయి కదండి? ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. డిస్టర్బెన్సెస్ వస్తున్నాయి సంఘానికి సంఘానికి. ఒక విశ్వాసికి అంటే ఇంకొక విశ్వాసి, ఈ సంఘ విశ్వాసి ఆ సంఘ విశ్వాసితో మాట్లాడు, ఈ సంఘ కాపరి ఆ సంఘ కాపరితో, వేరే డినామినేషన్ వాళ్ళతో మాట్లాడు. ఎందుకు అలా జరుగుతుంది? పరిపూర్ణత సాధించడానికి ఎవరు కూడా ప్రయత్నం చేయట్లా. క్రీస్తు వారి పరిపూర్ణతలోకి రావడానికి ఎవరు ప్రయత్నం చేయాల. అందుకనే ఏమంటున్నాడు ఇక్కడ 12వ వచనంలో, 13వ వచనాన్ని చదువుతాను నేను. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 13వ వచనంలో, పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకును పరిచర్య ధర్మము జరుగుటకును ఆయన కొందరిని అపోస్తులుగాను, కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని సువార్తికులుగాను, కొందరిని కాపరులుగాను, ఉపదేశకులుగాను నియమించెను అని రాయబడింది కదండి. అంటే క్రీస్తు శరీరము, శరీరం అంటే ఏంటి? సంఘమేగా. కొలసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో మనం చూస్తాము, క్రీస్తు వారు శిరస్సుగా ఉన్నారు సంఘానికి, శరీరము సంఘము.
ఈ సంఘము ఎక్కడెక్కడ ఉంది? ప్రపంచవ్యాప్తంగా ఉంది. ఈ సంఘము క్షేమాభివృద్ధి చెందాలి అని అంటే ఏం కావాలి? వీళ్ళందరూ ఒకే తాటి మీదకి రావాలి, ఒకే అభిప్రాయం మీదకి రావాలి. క్రీస్తు వారిని గూర్చిన జ్ఞానం అందరికీ ఒకటే ఉండాలి. దాని కొరకు ఆయన ఫైవ్ ఫోల్డ్ మినిస్ట్రీ అంటున్నాం. కొంతమంది సేవకులను నియమించాడు. అంటే వీరి సేవకులు చెప్పేది ఏం చెప్పాలి? విశ్వాసము అందరిది ఒకటే అనే విషయం చెప్పాలి. క్రీస్తు వారిని కూర్చున్న జ్ఞానము అందరికీ ఒకటే ఎక్కించాలి, అందరికీ ఒకటే ఇవ్వాలి. నా సంఘము గొప్పదని ఏ విశ్వాసి లేకపోతే ఏ సేవకుడు చెప్పే ప్రయత్నం చేస్తున్నాడో ఆ విశ్వాసితో, ఆ సంఘాలతో మనకు సంబంధం లేదు, మాట్లాడాల్సిన అవసరం లేదు, వారితో మనకు సరిపోదు అని ఏ సంఘ కాపరి చెప్పే ప్రయత్నం చేస్తున్నాడో ఖచ్చితంగా ఆ సంఘ కాపరి సరైన మార్గంలో నడిపించట్లేదు అని అర్థం కదా. ఎంత గొప్ప సేవకుడైనా కానీ, ఎంత గొప్ప భక్తుడైనా కానీ, ఏ విశ్వాసైనా కానీ, ప్రపంచంలో ఎంత గొప్ప సేవకుడు ఒకవేళ చెప్పే మాటలు బైబిల్ సపోర్ట్ చేయకపోతే, విశ్వాస విషయంలో విశ్వాసులను అందరినీ ఒకే తాటి మీదకి తీసుకొచ్చే ప్రయత్నం చేయకపోతే, క్రీస్తు వారిని చూపించే ప్రయత్నం చేయకపోతే ఖచ్చితంగా ఆ సేవకుడు తప్పుడు బోధ చెప్తున్నాడని ఏమాత్రం సందేహం లేకుండా చెప్పవచ్చు. నా సంఘము గొప్పది, నా విశ్వాసులు గొప్పది, మన డాక్ట్రిన్ గొప్పది, మన మార్గాలు గొప్పవి అని ఒకవేళ చెప్పే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా తప్పుడు మార్గంలో సంఘాన్ని తీసుకువెళ్తున్నాను. నేను చెప్తున్నాను ఆ విషయము బైబిల్ చెప్తూ ఉంది. మనకు ప్రామాణికము బైబిలే, మనిషి కాదు, సేవకుడు కాదు కదా, ఏ డాక్ట్రిన్ కాదు, ఏ సిద్ధాంతం కాదు, ఏ సంఘం కాదు, ఎంత పెద్ద సంఘమైనా కావచ్చు, బైబిల్ సపోర్ట్ చేస్తుందా లేదా? అందరము కలిసి ఫౌండేషన్ స్ట్రాంగ్గా వేసుకోవడము తప్ప, ఆ స్ట్రాంగ్గా వేయబడిన ఆ ఫౌండేషన్ మీద కన్స్ట్రక్షన్, ఆ బిల్డింగ్ కంప్లీట్ చేయడం తప్ప విశ్వాసికి ఏ ప్రామాణికం లేదు, ఏ మార్గము కూడా లేదు. అందరము ఏకీభవించి అందరం ఒకే విశ్వాసంలోకి రావాల్సిన అవసరము ఖచ్చితంగా ఉంది.